ఓ జున్నుగా, వద్దు జున్ను, నేను దోమతా జున్ను. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ telangana Swathi. మా పాప నాకు హెల్ప్ చేస్తుందంట. అయితే బాసనలు తోముతాను తోముతుంది, వద్దన్నా ఇంటలేదు. ఆమె ఎట్లా తోముతుందో చూడండి. ఆ పొట్టిది చిన్న స్టూల్ వేసుకొని స్టూల్ మీద నిలబడి బాసనలు తోముతున్నది. ఇక గిన్నె తోముతుంది ఇప్పుడు. ఇవన్నీ తోముతుందంట అవి. అవి నల్లనే చక్కగా బంద్ చేయలేదు, నీళ్ళు పోతున్నాయి. ఇక తోముతుంది ఇక. ఎందుకు జున్ను తోముతున్నావు? ఎవరు తోమన్నారు నిన్న? ఓ జున్ను, డాడా? డాడీ చెప్పిండా? చెప్పిండా? ఏమని చెప్పిండా? ఎవరు సంపు దగ్గర? ఇగో దాల్ జున్ను, అవన్నీ తోముతావా? ఆ నల్ల ఫస్ట్ మంచిగా బంద్ చేయవు, నీళ్ళు పోతున్నాయి. గని గని నీళ్ళు పోస్తే ట్యాంక్ కాలవుతుంది అమ్మ. వద్దు జున్ను, నేను తోముతలే ఇక. మంచిగా తోముతున్నావు. ఆగు అన్నం ఆగు, దానికి అట్టనే ఉన్నది. నల్ల బంద్ చెయ్యే తల్లి. నీళ్ళు గన్నిగానం పోతుంది జున్ను, నీళ్ళు వేస్ట్ చేయొద్దే. ఏ దోమినాన్ని ఏవి? నువ్వు దోమినాన్ని ఇవ్వా? ఇగో సబ్బు చూడు, సబ్బు.
ఏది?
పర్లేదు, మంచిగా తోముతున్నావు కానీ కొంచెం కొంచెం చేస్తుంటే చేస్తుంటే వస్తుంది జున్ను, ఏం పర్వాలేదు. తోము. అది పెద్ద పెద్ద వద్దు జున్ను. జున్ను తల్లి, మమ్మీ వద్దు మమ్మీ, వద్దు మమ్మీ, చాలు మమ్మీగా. జున్నుగా, ఓ జున్న, వద్దు మమ్మీ. ఇగో నల్ల చూడు వేస్ట్ అవుతుంది. జున్నా వద్దు జున్ను. చెప్పు, ఏదైనా మాట్లాడు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. చెప్పవా? అట్లా ఒక్కొక్క దానికి ఇప్పితే నీళ్ళు వేస్ట్ అవుతాయి. కొన్ని తోముకున్నాక అప్పుడు ఇప్పాలి నల్ల. నల్ల బంద్ చేసేయి. కొన్ని కొన్ని నల్ల బంద్ చేయాలి ఇక. అయ్యో పడేవే తల్లి, స్టూల్ అవ ఇరిగిపోయింది, పడతావు. ఏమొద్దుగా సాలు తొమ్మిన కాడికి నల్ల నల్ల నేను బంద్ చేసుకుంటా పోతా ఇక. జున్ను తల్లి వద్దు మమ్మీ, అది పోదు, అది ఎండిపోయింది. అది పోతే పెరుగన్నం అంత ఎండిపోయింది. వద్దు జున్ను.
అది ఒకటి నువ్వు
అవన్నీ వద్దు, అవి అన్నీ గలీజ్గా ఉన్నాయి, మంచిగా లేవు, చేతులు అన్నీ ఖరాబ్ అవుతాయి. పెద్దగా అయినాక అన్నీ మీరే చేయాలి, నువ్వు అక్కనే చేయాలి. ఒకరు వంట చేయండి, ఒకరు బాసనలు బట్టలు పిండండి, సరేనా? సరేనా జున్ను? ఇప్పుడే నేర్చుకుంటున్నావా? మంచిగానే చేస్తున్నావు జున్ను, నేర్చుడు ఏమొద్దు ఇక. జున్ను తల్లి, ఓ జున్ను, ఓ మమ్మీ, వద్దు మమ్మీ, సాలిగా సాలు జున్ను, ఎంతసేపు చేస్తావు చెప్పుగా. ఆ పెద్ద పెద్ద రావు, మొత్తం చేతులన్నీ ఖరాబ్ అయిపోతాయి జున్ను. అవో చూసినావా?
మళ్ళీ వాటర్ ఉన్నాయి కదా.
ఆ?
వాటర్ ఉన్నాయి కదా.
వద్దు మమ్మీ, సాలిగా. నువ్వు చేరు జాగ్రత్త, వణుకుతున్నావు నువ్వు, కింద పడ్డవనుకో ముక్కు వలుగుతుంది. వద్దు జున్ను, ఓ జున్నుగా. చూసినావా ఎన్నిగానో వేస్ట్ చేస్తున్నావు నువ్వు. నల్ల బంద్ చేయి, నల్ల బంద్ చేయను. అవు అయిపోయి. ముంగట ముంగట నీ డ్రెస్తో తుడిచాయి, అయిపోతుంది. కడుగు, మంచిగా కడుగు, మళ్ళా కొన్ని కొన్ని నీళ్ళతో కడుగు.
దగ్గర పడుతుంది.
జున్ను, కింద పడతావు జున్ను, వద్దు జున్ను.
దగ్గర పడుతా.
దగ్గరికి రాదు, నువ్వు కింద పడతావు, మళ్ళీ బండ జారుతుంది, నీకు ఎక్కనికి రాదు. ఇగో దీనంత పెద్దగా అయినాక అప్పుడు దోమొచ్చు నువ్వు. ఇంకా పెద్దగా కాలే జున్ను, వద్దు జున్ను, నా మాట ఇను జున్ను.
అన్న ఇనా.
ఇనవా? ఇను జున్ను, తర్వాత దోము.
నాకు తోముతా, నాకు తెలుసు.
ఇప్పుడు దోమేస్తే నేను దెబ్బ దెబ్బ, నువ్వులే. వద్దు జున్ను.
ఏం వద్దు.
చూడండి ఫ్రెండ్స్, మా బిడ్డ అయితే అస్సలు చెప్తింటలేదు. బాసనలు తోముతా తోముతాను ఒకటే దమ్ దమ్ చేస్తున్నది. కొన్ని మంచిగానే తోమింది ఇప్పుడిప్పుడే కదా. ఇక సరే బాయ్ చెప్పు, ఇక బాయ్ చెప్పు.
బాయ్.
ఇంకా చెప్పు, చెప్పు. నీ పేరేం పేరు? చిగు చెప్పు వాళ్ళకి, హాయ్ చెప్పు, బాయ్ చెప్పు. చూడు ఇటు ముఖం చూపి.
బాయ్.